హాయ్ అండి, నమస్తే. అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసి నేను శారీ బాస్ ఫోల్డింగ్ నేను ఎలా చేస్తానో చూసేయండి. ఈ బాస్ ఫోల్డింగ్ చేసుకోవడానికి మూడు చోట్ల పిన్నీస్లు అయితే పెట్టుకోవాలండి. అది ఎక్కడ ఎక్కడెక్కడైతే చూసేయండి. ఫస్ట్ పిన్నీస్ వచ్చేసి నడుం చుట్టూ కొలుచుకున్నది పిన్నీస్ పెట్టేసుకోవాలి అక్కడ. ఇంకో పిన్నీస్ వచ్చేసి కుచ్చుళ్ళకి పెట్టుకోవాలి. మూడో పిన్నీస్ వచ్చేసి మనం బయట ఎంతవరకు కిందకి దించుకుంటామో భుజం దగ్గర అయితే పిన్నీస్ పెట్టుకుంటాం కదా, ఆ భుజం దగ్గర చూసుకొని ఎక్కడ దాకా వచ్చిందో అక్కడైతే పిన్నీస్ పెట్టుకోవాలి. ఈ బాస్ ఫోల్డింగ్ బాడీ మెజర్మెంట్స్ బట్టి బాస్ ఫోల్డింగ్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు ఇలా అయితే ముందుగా రెడీ చేసి పెట్టుకుంటే ఈజీగా క్యారీ చేసేసుకోవచ్చు, నిమిషాల్లో కట్టుకోవచ్చు. నేను ఫిల్స్ వెడల్పు వచ్చేసేసి ఐదు ఇంచులు తీసుకున్నానండి. ఇంకా ఎక్కువ కావాలన్నా తీసుకోవచ్చు, తక్కువ కావాలన్నా తీసుకోవచ్చు. మనకి ఎలా అయితే కావాలో అలా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇలా అయితే ఫిల్స్ అయితే పెట్టేసుకున్నాను. దగ్గర దగ్గరికి పిన్నీసులు పెట్టుకొని అవి ఫిల్స్ పెట్టేసుకున్నాను. ఇలా నీట్గా మనకు కావాల్సిన సైజులో ఫిల్స్ అయితే పెట్టుకోవాలి. మనం ఎంతవరకు అయితే పొడవు తీసుకున్నామో అంతవరకు మొత్తం కూడా ఈవెన్గా వచ్చేటట్టుగా ఫిల్స్ అయితే అడ్జస్ట్ చేసుకుంటూ పిన్నీసులు పెట్టుకుంటూ ఇలా అయితే రెడీ చేసుకోవాలి. ఆ తర్వాత ఐరన్ ఐరన్కి నేను ఇది వచ్చేసి మీషోలో తీసుకున్నానండి. పట్టు చీరల మీద ఐరన్ బాక్స్ పెట్టలేం కాబట్టి ఇది దీని మీద ఇది పరుచుకొని చేసుకుంటే చక్కగా నీట్గా వస్తే పట్టు చీర కూడా కాలకుండా నీట్గా వస్తుంది. అందుకని అయితే నేను మీషోలో ఆర్డర్ చేశాను క్లిప్ అను అది. ఇలా అయితే ఐరన్ చేసుకోవాలి. పొడవు వెడల్పు చూసుకొని ముందు బాగాన అక్కడ ఫిల్స్ ఎంపటెంపటే పెట్టుకుంటూ ఐరన్ అయితే చేసుకోవాలి. చూడటానికి ఈజీ అనిపిస్తుంది కానీ చేయడానికి చాలా టైం తీసుకుంటుంది. ముఖ్యంగా ఈ ఫిల్స్ పెట్టడానికి, కుర్చీలు ఫిల్స్ పెట్టడానికి కూడా టైం తీసుకుంటూ ఉంది. ఇలా అయితే నీట్గా అయితే ఐరన్ అయితే చేసుకున్నాను. ఈ ఫిల్స్కి ఇలా ఐరన్ చేసుకున్న తర్వాత భుజాల దగ్గర పిన్నీస్ ఒక్కటి ఉంచేసి మిగతా మిగతా అన్నీ తీసేయచ్చు. తర్వాత కుచ్చిళ్ళు ఇలా ఈవెన్గా కుచ్చిళ్ళనైతే మనం పరుచుకొని చూపిస్తున్న విధంగా పరుచుకొని కింద నుంచి పైనుంచి కిందకి పరుచుకొని లోపలికి ఎక్కడికైతే మనం లోపలికి వరకు పోనిస్తామో అక్కడ పిన్నిస్ పెట్టుకోవాలి. తర్వాత ఐరన్ అయితే చేసుకోవాలి. బాస్ ఫోల్డింగ్కి ఎంతవరకు అయితే మనం బాస్ ఫోల్డింగ్ తీసు వెడల్పు తీసుకొని అంతవరకు మనం ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా బాస్ ఫోల్డింగ్ అయితే అయిపోయింది. కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు, శారీ కట్టుకోవటం రాని వాళ్ళకి ఇలా అయితే చాలా ఉపయోగపడుతుంది. ట్రై చేయండి, నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఈ కవర్లో కూడా అయితే పెట్టేసేసాను, కస్టమర్లకి ఇవాళ ఇవ్వటానికి ఈజీగా క్యారీ చేసుకోవచ్చని. నేను దీని మీద బ్లౌజు మగ్గం వర్క్ చేయించాను, ఇలా అయితే రెడీ చేశాను. నచ్చిందా ఫ్రెండ్స్?